శ్రీ పులికొండ రంగరాజుల స్వామి ఆశీస్సులతో బాలగారి మాధవరాజు గారు, పులికొండ గ్రామం, తుక్కిలి మండలం, కర్నూలు జిల్లా, బండారంగుడు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
వజ్రకార్య వెంకటేష్ గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు బహుకరించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంకా పైకి వస్తాయి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషంలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాలగారి మాధవరాజు గారు, పులికొండ గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. చివరి జత గుంటకల్లు హనుమంత్ గారు అన్నదాన కార్యక్రమం, అరవింద్ గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. బాటలేను లేదా పక్క తల్లిదా చూడండి, లైన్ చూడండి ఆ పక్క.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
అన్నా ప్రతి ఒక్కరూ ఫోన్ చేసుకుని.
ఉప్పర్లపల్లి వాస్తవులు రవి గారు రెండు వందల రూపాయల అన్నదానానికి ఇవ్వడం జరిగింది. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సమయ సైడ్ సైడ్ రా సార్.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదో అడుగుల వాస్తవులు రమేష్ గారు ఐదు వందల రూపాయల అన్నదానానికి ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నారు. గుణసాల యాగంటయ్య గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వందల విరాళంగా ఇవ్వడం జరిగింది.
పద్దెనిమిది గోవిందవాడు.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నారు. ఎద్దులపల్లి వాస్తవులు పరవానందన్నారు గారు అన్నదానానికి వంద రూపాయలు. ఎద్దులపల్లి సుధాకర్ గారు వంద రూపాయలు అన్నదానానికి. కదిరిపల్లి వాస్తవులు
ఇవన్నీ వచ్చేవే ఇంకా పులివెందులకి వస్తాయి వస్తాయి యాడికి పులివెందులకి.
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దుబ్బోడు మేలుగా వస్తాడప్ప.
ఒన్నూరు నుంచి నల్లగా ఉన్నాడు దీన్ని. మరి
బోర్డు చూడు ఎట్లాగ అప్పుడే
ఇప్పుడు
సింగిల్.
పదకొండు మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎద్దులా కనపడలేదా?
ఏమోలే జూమ్
జూమ్ చేస్తూనే ఉన్నాను ఇంకా వాటికి.
జయదుర్గ అది అప్పుడు బాగా ఆడింది. నల్ల అయితే ఉన్నప్పుడు రాయి ఆడింది, గిరిక ఆడింది, రెండు ఆడింది.
పక్కన పదే పెదే పదే పక్కన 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 పక్కన.
మూడు నిమిషాల సమయం. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నందు నందు అబ్బా
ఎనిమిదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కుల్లాయి స్వామి గారు వెంకటంపల్లి వాస్తవాలు అన్నదానానికి ఎనిమిది రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఏమైపోతే ఏం చూడలేదు.
వాడు మెలగా ఊపుతాడు, మెలగా చేస్తాడు వాడు కూడా చైన్లో.
వాడే కొత్త టెక్నిక్ అనుకున్నాడు, రాడ్డు మీద పోతున్నాడు.
రెండు ఎత్తుతున్నారు.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల సమయం ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఎక్కువ రాడ్డు ఎక్కువగా ఇప్పుడు ఎక్కలేడు మిట్టకి.
ఏమి సంత
అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగలం లాగితే పదవ స్థానంలో కొనసాగుతారు.
ఎన్ని ఎన్ని ప్లేస్లు ఉన్నాయి? పదకొండు. మన ముఖ్యంలోనే అందరు లేచుకుంటున్నారు. నాలుగు నిమిషాల దాకా.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి అరంగలం లాగితే పదవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నలభై అడుగుల అరంగలం లాగితే తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకోవచ్చు. ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి నలభై అడుగుల అరంగలం లాగితే తొమ్మిదవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. పదవ బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయి.
ఆ మనిషి నల్లతాయి పోయి మబ్బు పడిండే.
రాజు రాజు ఏ ప్లస్ అయితే
వాళ్ళు ఇంటికాడ మళ్ళీ చేరు పని చేసినప్పుడు కొడతారు ఇంటికాడ.
పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో. ఈ రౌండ్లో నలభై అడుగుల అరంగుళం లాగితే తొమ్మిదవ బహుమతిని, రెండు వందల మూడు అడుగుల పదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ఎనిమిదవ బహుమతిని సాధించవచ్చు.
మీటర్లు పోకో
అది తెలిసిపోతుంది గురించి. డైరెక్ట్ కోర్టులోకి దిగితే అది కూడా భయపడుతుంది.
పందెంలో.
అటు చివరికి వెళ్ళి యాభై మూడు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగితే ఏడవ బహుమతిని. సమయం పూర్తయినది. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో టైగర్ మాధవరాజు గారు, పుట్టుగూడ గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి అఖండ రమణ జత నాలుగు వేల మూడు వందల అరవై ఒక్క అడుగు తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని సాధించారు.